హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను ఎక్కడున్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ అయింది, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మధ్యలో ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ బ్రిడ్జ్ చూడండి, బ్రిడ్జ్ ఇదంతా విలేజ్ అన్నమాట. విలేజే కదా మాయా, విలేజ్ అన్నమాట. అతను హాయ్ చెప్పేస్తున్నాడు మాయా, బండి మీద వెళ్ళిన అతను. సో చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇది నాగావళి కదా, నాగావళి అటండి. ఎంత బాగుందంటే అక్కడ స్నానాలు చేసేస్తున్నారు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఓకేనా? అగోండి అక్కడ స్నానాలు చేసుకుంటున్నారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇగోండి రోడ్డు దాటుతున్నాను చూడండి, ఖాళీగా ఉంది రోడ్డు, ఎవరో ఒక్కరు వెళ్తున్నారు అంతే. ఇంకో ఎంత బాగుందో. ఇంకా చిన్న గుడిసె వేసారు చూడండి అక్కడ. అగోండి అక్కడ చూడండి, అక్కడ ఆ కొంచెం ఎత్తులు ఎత్తు ఎత్తుల నుంచి జారుతుంది అనమాట వాటర్. ఎంత అందంగా ఉందో. టెంటిడాడ. ఇక్కడ ఒక నాలుగైదు వీడియోలు చేయాలనిపిస్తుంది, కానీ రోడ్డు కదా, అప్పుడప్పుడు వస్తున్నారు. అగోండి ఆయన వెళ్తున్నారు చూడండి, అక్కడ అలాగ వస్తున్నారు అనమాట. మా ఆయన అక్కడ ఉన్నారు. మా ఆయనకి ఇదే సందు అదే మందని ఫోన్ చూసుకుంటున్నారు హ్యాపీగా, డ్రైవింగ్ ఆగిందని. ఇదిగోండి ఎంత బాగుందో. పక్క పక్కన ఇల్లు కూడా ఉన్నాయి అక్కడక్కడక్కడక్కడ. అదిగోండి ఇలా ఉంది నాగావళి. ఇదండి ఇలా వాటర్ కూడా వెళ్తుంది అలాగా. అమ్మో నాకు భయం వేస్తుంది, నా ఫోన్ పడిపోతుందేమో అని. ఇదేలే ప్రేమంటే.